Repu mangalavaram, karthika masamlo vache modhati mangalavaram. Repu mandharam puvvu pasupu nillto ఈ చిన్న పరిహారం చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం vaddanna సిద్ధిస్తుంది. ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం మీపై, మీ కుటుంబంపై ఉంటుంది. ప్రతి ఒక్కరం లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎదురుచూసే వాళ్ళమే. అయితే karthika masamlo లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. karthika మంగళవారానికి చాలా విశిష్టత ఉంది. ఈ karthika mangalavaram రోజు భక్తి శ్రద్ధతో లక్ష్మీ గణపతులను పూజిస్తే గనక తప్పకుండా లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. ఈ karthika masamlo చేసిన స్నానం, దానం, జపానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ karthika masamlo ఏ దైవాన్ని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధతో పూజించినా సరే ఆ దైవం యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఇక అంతేకాకుండా ఈ karthika masamlo వచ్చిన సోమవారానికి, మంగళవారానికి, శనివారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మంగళవారం రోజు లక్ష్మీదేవిని, గణపతిని పూజించటం వల్ల లక్ష్మీ గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రవచనం. ఇక ఈ పరమ పవిత్రమైనటువంటి karthika masamlo Lakshmi గణపతులను పూజిస్తే చాలు, ఇక అంతా శుభమే కలుగుతుంది. ఈ మాసంలో ఒక్కసారైనా సరే నదీ స్నానాన్ని చేయాలి. అలా చేయలేని వారు రేపు మంగళవారం స్నానం చేసే నీటిలో మీరు ఇంతకుముందు తెచ్చుకున్న గోదావరి నీళ్లు ఉంటే గనక వాటిని స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం చేయండి. లేదంటే కొంచెం దొడ్డుప్పుని రెండు పాల చుక్కలను కలుపుకొని స్నానం చేయండి. ఇక ఈ మాసంలో అన్నదానం చేస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. అలానే గోమాత సేవ చేసిన, గోవుకి ఏదైనా ఆహారం తినిపించినా సరే ఎంతో మంచి పుణ్య ఫలితం కలుగుతుంది. గోమాత అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. గోమాతలో కోటి దేవుళ్ళు కొలువై ఉన్నారు అని శాస్త్రవచనం. గోమాత సేవ చేసిన వారికి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది అని, తీరని కోరికలు తీరుతాయి అని, విద్యా ఉద్యోగ వ్యాపార రంగంలో విజయం సాధిస్తారు అని, వివాహంలో ఆటంకాలు తొలగిపోతాయి అని నమ్మకం. అంతేకాదు, గోసేవ ఈ karthika masamlo చేసిన వారికి ఎంతటి దరిద్ర బాధలు ఉన్నా సరే ఇట్టే తొలగిపోతాయి అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. karthika మాసం వెళ్ళేలోపు ఒక్కసారైనా గోసేవ చేయాలి, నదీ స్నానాన్ని ఆచరించాలి. పేదవారికి అన్నం లేదా వస్త్రదానం ఏదైనా మీకు తోచింది దానంగా ఇవ్వాలి. దాంతోపాటు ఈ karthika masamlo వచ్చిన మంగళవారం అంటే రేపు ఎవరికైనా అన్నదానంతో పాటు ఒక్క రూపాయి దానం చేసినా ఎంతో మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఈ karthika masamlo వచ్చిన mangalavaram, అందులోనూ modhati mangalavaram రోజు mandharam puvvu pasupu నీటితో ఏ పరిహారం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే mandharam పుష్పం అనేది లక్ష్మీ గణపతులకి చాలా ఇష్టం. mandharam పుష్పాలలో రంగురంగుల పుష్పాలు ఉంటాయి. అందులో ఎరుపు రంగు పుష్పాన్ని మాత్రమే పూజకు వాడండి. ఎర్రటి mandharam పుష్పం అంటే గణేశునికి, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అలానే pasupu nillu. pasupu అనేది ఆధ్యాత్మిక పరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా ఎంతో మేలును చేస్తున్నట్లు రుజువైంది. pasupu లేని ఇల్లు బహుశా ఉండదేమో. pasupu లేని వంట చూడడానికి అందవికారంగా ఉంటుంది. అంతేకాదు, pasupu లేని వంట రుచి కూడా అసభ్యంగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. pasupu ఖచ్చితంగా ప్రతి వంటలో చిటికెడు వాడుతూ ఉంటాము. pasupu కేవలం వంటల పరంగానే కాదు, pasupu ఎక్కువగా తినటం వల్ల లేదా pasupu నీటిని త్రాగటం వల్ల లేదా pasupu పాలను తాగటం వల్ల మన శరీరంలో ఉన్న చెడు బ్యాక్టీరియాలు తొలగిపోతాయి, మలమూత్రాల ద్వారా బయటికి వెళ్ళిపోతాయి. అలానే మన శరీరంలో రోగనిరోధక శక్తి అధికంగా పెరుగుతుంది. అంటే ఏదైనా వ్యాధి బారిన పడినప్పుడు ఆ శక్తి అనేది ఆ చెడు క్రిములతో పోరాడి, అంటే మనకు ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు వాటిపై విజయం సాధిస్తుంది. అంటే మన శరీరం యొక్క ఆరోగ్యం అతి త్వరగా కోలుకోవడానికి ఈ రోగ నిరోధక శక్తి అనేది ఉపయోగపడుతుంది. ఈ శక్తి ఇచ్చేది pasupu అని సైన్స్ నిరూపించింది. అంతేకాదు, ఈ pasupu antibiotic. ఏవైనా చిన్న చిన్న పుండ్లు గాయాలు అయినప్పుడు పసుపుని పేస్టులా చేసి ఆ పుండ్లపై లేదా గాయాలపై రాసినప్పుడు అందులో ఉండే చెడు బ్యాక్టీరియాలు తొలగిపోయి pasupu వల్ల ఆ గాయం నయమవుతుంది, బ్లడ్ రావడం ఆగిపోతుంది. ఇక పసుపుని అలానే క్రమం తప్పకుండా గాయంపై రాసినట్లు అయితే ఆ నల్లటి మరక కూడా లేకుండా పోతుంది. pasupu ముఖానికి రాసుకొని స్నానం చేయటం వల్ల లక్ష్మీ కటాక్షం సులువుగా కలుగుతుంది అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. అదేవిధంగా పసుపుని ముఖానికి రాసుకోవడం వల్ల మన ముఖంపై ఉన్న చిన్న చిన్న కురుపులు వంటివి, గాయాలు లేదా సెగగడ్డలు వంటివి కూడా తగ్గిపోతాయని సైన్స్ వివరిస్తుంది. పసుపులో ఉండే యాంటీబయోటిక్ అనేది గాయాలను, పులిపిర్లను లేదా మచ్చలను లేదా చిన్న చిన్న పింపుల్స్ని కూడా తొలగిస్తుంది అని సైన్స్ వివరిస్తుంది.
ఇక pasupu వల్ల ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. pasupu గడపకి రాయటం వల్ల లక్ష్మీ కటాక్షంతో పాటు ఇంటి లోపలికి చెడు క్రిములను రాకుండా pasupu కాపాడుతుంది. బయట తిరిగి వచ్చినప్పుడు మనతో పాటు ఎన్నో చెడు సూక్ష్మజీవులు వస్తూ ఉంటాయి. అప్పుడు మన కాళ్ళతో వచ్చే ఆ చెడు క్రిములను pasupu బయటకి పంపిస్తుంది లేదా అక్కడే నాశనం చేస్తుంది. కాబట్టి ఇంటి సింహద్వారానికి పసుపుని రాస్తూ ఉంటాము. ఇలా ఎన్నో మరెన్నో ప్రయోజనాలు ఉన్నాయి. పసుపుని ఆయుర్వేదంలో ఎంతో ఎక్కువగా వాడుతూ ఉంటారు. pasupu nillu లేదా pasupu ఎక్కడ ఉన్నా అక్కడ దుష్టశక్తులు అనేవి నిలవవు. అయితే ఎర్రని mandharam పువ్వు పసుపుతో రేపు మంగళవారం పూట ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. ఈ పరిహారం కోసం గాజు గ్లాసుని తీసుకోవాలా అంటే అవును, తప్పనిసరి. మనం ఏదైనా నె నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివిటీని పెంచాలి అనుకునేవారు మాత్రం తప్పనిసరి గాజు గ్లాసునే తీసుకోండి. అందులో చిటికెడు పసుపుని వేయండి. చిటికెడు కంటే ఎక్కువైనా పర్వాలేదు. అంటే ఒక స్పూన్, ఒక చిన్న స్పూన్తో పసుపుని తీసుకొని గాజు గ్లాసులో వేసి అందులో శుభ్రమైనటువంటి నీరుని పొయ్యండి. ఆ నీటిలో ఒక mandharam పుష్పాన్ని కూడా వెయ్యండి. అలా వేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. వీలైతే చిటికెడు పచ్చ కర్పూరాన్ని కూడా ఆ నీటిలో వేయడానికి ప్రయత్నించండి. లేదా పచ్చ కర్పూరం పొడిని చేసి ఒక చిన్న గిన్నెలో పెట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టడానికి ప్రయత్నించండి. ఈ పచ్చ కర్పూరం యొక్క సువాసన ఇల్లంతా పాజిటివిటీని కలుగజేస్తుంది. అందులో నుండి వచ్చే సువాసన ఇంట్లో దుష్టశక్తులను కానీ, నెగిటివ్ ఎనర్జీని కానీ, జ్యేష్ఠాదేవిని కానీ నిలవకుండా చేస్తుంది. పచ్చ కర్పూరం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టం. కాబట్టి రేపు పచ్చ కర్పూరాన్ని మీరు మీ ఇంట్లో పూజ గదిలో పెట్టడానికి ప్రయత్నించండి. ప్రతి మంగళవారం కూడా అలానే శుక్రవారం కూడా పచ్చ కర్పూరాన్ని ఇంట్లో పెట్ట ఇంట్లో పూజ గదిలో పెట్టినట్లు అయితే ఇంట్లో ఏ దుష్టశక్తులు నిలవకుండా ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా సిద్ధిస్తుంది. ఇకపోతే రేపు ఆ నీటిని ఏం చేయాలి అంటే మరుసటి రోజు అంటే బుధవారం రోజు ఆ నీటిని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పొయ్యండి. అలానే ఆ పుష్పాన్ని కూడా ఎవరూ తొక్కని ప్రదేశంలోనే పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో dabbu సంపాదిస్తూనే ఉంటారు.